Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అయిన అమెజాన్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల కోసం నూతన ప్రకటన విడుదల చేసింది. ఇంటి సౌకర్యంలో ఉన్నవారు మంచి ఉద్యోగం కావాలని అనుకుంటున్నారా? అయితే అమెజాన్ మీకు అత్యుత్తమ అవకాశాలను అందిస్తోంది. ఈ ఉద్యోగాలు మీకు సౌకర్యం, పూర్తి సమయం, అధిక జీతంతో కూడిన అవకాశాలను అందిస్తాయి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు కస్టమర్ సపోర్ట్, డేటా ఎంట్రీ, ఇతర ఆఫీసు పనులను ఇంటి నుండే నిర్వహించవచ్చు. ఉద్యోగులు కస్టమర్ ఎంక్వైరీలను నిపుణమైన రీతిలో పరిష్కరించడం, డేటాను అప్డేట్ చేయడం, ఇతర ఆదాయం సంబంధిత సేవలను అందించడంలో సహాయం చేస్తారు. మీరు ఈ ఉద్యోగాన్ని సొంత సౌకర్యంలో మరియు చక్కటి వాతావరణంలో నిర్వహించవచ్చు. ఈ ఉద్యోగాలకు చేరుకోవడానికి ఎలాంటి పరీక్షలు నిర్వహించబడవు మరియు దరఖాస్తు ఫీజులు తీసుకోబడవు. అభ్యర్థులు తక్షణమే అమెజాన్ యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేయొచ్చు. ఈ సులభమైన ప్రక్రియతో మీరు త్వరగా మీ కొత్త ఉద్యోగాన్ని ప్రారంభించవచ్చు. ఈ ఉద్యోగాలకు అర్హత సాధించడానికి కనీసం 10వ తరగతి పాస్ లేదా డిగ్రీ పాస్ అవసరం. మీరు విద్యార్థి, గృహిణి లేదా మొదటి దశలో ఉన్న ఉద్యోగి కావచ్చు, కానీ మీరు ఈ ఉద్యోగం కోసం అర్హత కలిగి ఉండాలి. అభ్యర్థులు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, కంప్యూటర్ పరిజ్ఞానం, సమయ పరిమితి నిర్వహణలో నైపుణ్యం చూపించాలి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు అందించబడే జీతం అధికంగా ఉంటుంది. మీరు ఇంటి నుంచి పనిచేసే ప్రతిసారి మీ పనితీరు ఆధారంగా మంచి జీతం అందించబడుతుంది. ఈ జీతం మీకు ఆర్థిక స్వతంత్రను అందించడంలో మరియు జీవిత ప్రమాణాలను మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇంటి నుంచే పనిచేయడం అనేది మీకు అనేక ప్రయోజనాలను అందిస్తోంది. మీరు మీ సొంత సమయాన్ని మేనేజింగ్ చేయగలరు, సాంఘిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు, కుటుంబంతో సమయాన్ని గడపచ్చు. ఇదే కాకుండా మీరు ట్రాఫిక్ సమస్యలు లేదా అద్దె ఖర్చులను పెంచొచ్చు. ఇది మీకు మంచి పని జీవిత సమతుల్యతను అందిస్తుంది. ఈ ఉద్యోగాలు వాస్తవంగా మీకు నూతన మార్గాలను, మంచి అవకాశాలను అందించవచ్చు. అమెజాన్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల ప్రకటనను ఇప్పుడు చూడండి. మీకు తగినదైన ఉద్యోగానికి అప్లై చేయండి మరియు మీ జీవితం సుఖమయంగా మారడానికి తొలి అడుగు వేయండి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలనుకుంటే అమెజాన్ యొక్క అధికారిక వెబ్సైట్కు వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల విభాగాన్ని సందర్శించండి. అర్హతల మేరకు దరఖాస్తు చేసుకోండి. మీ సమాచారాన్ని సబ్మిట్ చేయండి మరియు మీ కొత్త ఉద్యోగ అవకాశాన్ని ప్రారంభించండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.